హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel all in one Kommu Priya_vlogs అండి. పిల్లలకైతే ఫ్రెష్ అప్ అయితే చేశానండి. ఫ్రెష్ అప్ చేసిన తర్వాత అయితే ఇలా అయితే కార్టూన్స్ అయితే చూస్తున్నారు. అంటే నాకు కూడా పని ఉంది, డే అంతా పనే సరిపోతుందండి. పిల్లలు ఉంటారు కదా, అంటే పని తీరదు అని అంటారు, కానీ ఏమో అనుకున్నాను, చేస్తే ఎందుకు తీరదు అనేసి అనుకున్నాను. అంటే ఒకటి చేస్తుంటే ఇంకొకటి అంటే పుడుతూనే ఉంటుంది, పని అనేది పుడుతూనే ఉంటుంది. ఇంకోటి పిల్లలు ఉంటే తొందర అస్సలు కాదండి. డైలీ చూస్తున్నాను కదా, సమ్ టైమ్స్ మాత్రమే తొందర అవుతుంది, కొన్నిసార్లు అయితే చాలా లేట్ అవుతుందండి. నాకైతే అసలు పని అయితే తీరనే తీరదు ఒక్కొక్కసారి. ఇంకా అలానే గడిచిపోతుందండి డేస్ అయితే. నోరు బాగాలేదనేసి అయితే నేనైతే గోంగూర పచ్చడి అయితే రోట్లో నూరుకుందాం అనేసి అయితే స్టార్ట్ అయితే చేశాను. ఎలా చేశానో ఒకసారి అయితే చూడండి మీరు. మీకు నచ్చినట్టయితే నా పచ్చడి ఒక లైక్ అయితే కొట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ముందుగానే అయితే మనమైతే గోంగూరను అయితే తుంచేసి పెట్టుకోవాలండి. తుంచేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకొని దాన్ని బాగా వాష్ చేసేసేయండి. ఎందుకంటే కొంచెం మట్టి అనేది ఉంటుంది కదండి, భూమిలో పండుతుంది కాబట్టి. ఆకుకూరలని ఎస్పెషల్లీ చాలా నీట్గా కడుక్కోండి, బాగుంటుంది. అంటే కొంచెం మట్టి మట్టి అంటూ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ నీట్గా కడుక్కుంటే బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి అయితే వేయించుకున్నానండి. పచ్చిమిర్చి వేయించుకొని గోంగూరను కూడా వేయించుకున్నాను. పచ్చిమిర్చిలోనే అంటే మామూలుగా అయితే వెల్లుల్లిపాయలు మనకు కావాల్సినన్ని, అంటే మనము టేస్ట్కి తగ్గట్టుగా ఆ మిర్చీలలోనే వేయించిన మిర్చీలలోనే కూడా వేసుకోవచ్చు. లేకపోతే మనం రోట్లో వేసి నూరుకుంటాం కదండి, దానిలోనైనా వేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం అనేసి అదిగో నేనైతే వేస్తున్నాను. నేనైతే 3-4 అయితే తీసుకుంటున్నాను, జస్ట్ స్మెల్ కోసం, ఫ్లేవర్ కోసం. జీలకర్రను కూడా ఇలా అంటే పచ్చిమిర్చి వేసి దంచుతుంటానండి. దంచిన తర్వాత అయితే నేనైతే సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి అయితే ఇలా బాగా మెత్తగా రుబ్బుతానండి. మెత్తగా రుబ్బిన తర్వాత అయితే గోంగూరను కూడా దానిలో యాడ్ చేస్తాను. యాడ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితే. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇదిగో గోంగూరను అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి నా స్టైల్లో గోంగూరని ఎలా ఉంటుందో. ఇలా తయారు చేసుకొని తిని నాకు కమెంట్ చేయండి. ఊరికే ఏం చేయకండి, కమెంట్ చేయండి. ఒక్క లైక్ కొట్టండి. తిన్న తర్వాత ఇలా ఒక్కసారి రుబ్బేసుకొని తినండి. అవైలబుల్గా ఉంటే, ఒకవేళ తినాలనిపిస్తే కూడా తెచ్చుకొని ఈ ప్రాసెస్లో అయితే చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది.
చాలా వరకు అయితే రోటి పచ్చళ్ళు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఏదేమైనా మన చేతితోటే చేసుకుంటాం కాబట్టి ఎవ్రీథింగ్ అంటే మిక్సీకి వేస్తే అంతగా టేస్ట్ అయితే అనిపించదు. అంటే ప్రజెంట్ జనరేషన్లో అయితే ఇంకా మిక్సీ లేనిది అయితే మనకైతే పని కాదనేసి టైం దొరికితే ఇంకోటి కొంచెం టేస్టీగా కావాలి అని అనుకుంటే ఇలా అంటే ఒక 1 అవర్ అనుకోండి, 1 అవర్ వేస్ట్ అయినా పర్వాలేదు. అయితే పచ్చడి అయితే మనకైతే గిన్నె నిండాగా వస్తుంది, టేస్టీగా వస్తుంది, అందరం ఇంట్లో తృప్తిగా తింటాము అనేసి నేనైతే రోట్లో అయితే రుబ్బాను. మా ఆయన కూడా రోట్లో రుబ్బితే ఇష్టం అనేసి రోట్లో చెయ్యి ఏ పచ్చళ్ళు చేసినా అనేసి అయితే అంటాడు. అంటే ఏదైనా న్యాచురల్గా ఎందుకమ్మా మిక్సీలు అనేసి అంటాడు. అందుకనేసి అయితే నేనైతే రోట్లో అయితే రుబ్బాను. చాలా చాలా అంటే ఎప్పుడైనా రోట్లోనే రుబ్బుకుంటాను. అంటే ఈ పచ్చడిని కాకుండా పచ్చళ్ళను రోట్లో నూరుతాను. పిల్లలు కూడా తింటున్నారు చూడండి, అమ్మ బాగుందమ్మా టేస్టీగా ఉంది అనేసి అయితే అంటున్నారు. మామూలుగా పిల్లలు అంటే ఇలా చిన్నపిల్లలు ఉంటారు కదండి, చిన్నపిల్లలకి ఇంకొంచెం మాటలు నత్తి నత్తి అనేసి వస్తాయి, దొల్లుతుంటాయి కదా మాటలు. అప్పుడు మనము పప్పు గుత్తి అంటే పప్పు చేసిన తర్వాత అయితే పప్పుకు ఆ పప్పు పప్పు గుత్తికి అంటుతుంది కదండి, దాన్ని తీసి పిల్లలకి ఇలా తినిపించడం, లేకపోతే రోట్లో ఉన్న పచ్చడిని ఇలా తీసి వాళ్ళకి తినిపించడం చేస్తే వాళ్ళకు మాటలు త్వరగా వస్తాయంట. ఇంకొకటి అంటే నత్తి నత్తి అంటూ మాట్లాడరంట చూడండి. ఒకవేళ మీ పిల్లలు కనుక సరిగ్గా మాట్లాడలేకపోతే ఇలా అయితే ట్రై చేయండి. అప్పటి నుంచి వస్తున్నది కదా, అంటే పెద్దవాళ్ళు చెప్తారు, కొన్ని విషయాలు మనకు తెలియదు కదండి, పెద్దవాళ్ళు చెప్తేనే తెలుస్తుంది కదా. సో అందుకనేసి అయితే నాకు తెలిసిన విషయం అయితే మీ దగ్గర అయితే షేర్ చేసుకుంటున్నాను. మీ పిల్లలకైతే మాటలు సరిగ్గా రాకపోతే ఇలా అయితే ట్రై చేయండి, ఇలా అయితే చేయండి అండి, మాటలు క్లియర్గా నీట్గా వస్తాయంట. అంటే అది చిన్నగా ఉన్నప్పుడే, మళ్ళీ పెద్దగా అయిన తర్వాత అయితే ఇదైతే వర్కౌట్ కాదు, ఎంతసేపు ఉన్నా చిన్నతనంలోనే వస్తాయంట. ఫైనల్గా అయితే పచ్చడి అయితే ఇలా అయితే తయారైంది. నేనైతే ఇంకా ఆనియన్స్ అయితే చట్నీ దంచేటప్పుడు అయితే ఏమి వేయను, తర్వాత కట్ చేసి అయితే వేస్తాను. ఈ స్టైల్లో చేయండి. పోపు వేస్తానండి. పోపు వేసి ఇలా బాగా కలుపుతాను. బాగా కలిపిన తర్వాత అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయాల్సిన పచ్చడే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేస్తే మళ్ళీ వీక్లీ వన్ టైం అన్నా ఈ చట్నీని కంపల్సరీ తింటారు. ఫైనల్గా అయితే నాకైతే పచ్చడి రెడీ అయ్యింది. ఆకలితో ఉన్నారు పిల్లలు కూడా. మా చిట్టి బంగారం అయితే నాకు కూడా వెయ్యి అనేసి అయితే చిన్న ముద్ద చిన్న అన్నం గడ్డ అయితే వేసేసి దానిలో కొంచెం పచ్చడి వడియాలు అయితే వేయించానండి. వాటితో ఇంకా తింటాననేసి అయితే నన్ను అయితే అడిగాడు. సర్లే నువ్వు ఒక్కడివే తింటావా అంటే అవును అనేసి అయితే చెప్పాడు. సరే అనేసి నేను కూడా వేసేసానండి. ఇంకా హ్యాపీ అయితే నేను తినిపిస్తే కానీ తినదు. సో ఆమెకైతే కంపల్సరీ అయితే నేను తినిపించాల్సి వస్తుంది. ముందుగా అయితే నేను పెట్టుకొని అయితే తింటున్నాను. మా బంగారుగాడు అయితే తింటానైతే వేయించుకున్నాడండి. వాడైతే మళ్ళీ తినట్లేదు. ఇంకా వాడికి కూడా ఇద్దరికి కలిపి హ్యాపీకి హ్యారీకి ఇద్దరికి కలిపి తినబెడదాం అనేసి అయితే తింటున్నాను. చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి అయితే మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇంకోటి చట్నీ వడియాలు ఉన్నాయి, బాగా అంటే టేస్ట్ ఎక్కువగా అదిరిపోయిందనమాట. అందుకనైతే మంచిగా తింటున్నాను. ఇంకోటి పిల్లలకు కూడా బాగా నచ్చింది, పచ్చడి నచ్చింది. పచ్చడి ఇంకోటి వడియాలు కూడా వేయించాను కదా, ఆ రెండు కలుపుకొని అయితే మంచిగా తింటున్నారు పిల్లలు కూడా. సో ఇంకా సమ్టైమ్స్ అయితే నేను తినిపిస్తాను. మామూలుగా అయితే ప్లేట్లో వేస్తే హ్యాపీగా తింటుంది. కాకపోతే మా హ్యారీ దగ్గర అయితే కొంచెం ప్రాబ్లం, వాడైతే తినలేడు. ఒకవేళ తింటాడు కానీ వాడు చప్పటన్నమే తింటాడు. ఎందుకబ్బా అనేసి అయితే నాకు అనిపిస్తుంది. ఇంకా కర్రీ కలిపితేనే తినేస్తాడు, అది వద్దు వద్దు అంటాడు. బలవంతంగా అయితే తినిపించాలి కదా. సో పిల్లల్ని అయితే అందుకనేసి అయితే గోమా చిడతలు అయితే నా ప్లేట్ని అయితే పట్టుకొని లాగడానికి అయితే ప్రయత్నిస్తుంది. తనకు అందినంత కొంచెం ఎత్తులో అయితే పెట్టేసి తినిపిస్తున్నానండి హ్యాపీకి. సో మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ అయితే గట్టిగా నొక్కండి, ఒక లైక్ అయితే కొట్టుకోండి గాయ్స్. మర్చిపోకుండా అయితే కమెంట్ అయితే చేయండి చట్నీ నచ్చితే. ఫైనల్గా అయితే చిట్టలు అయితే గిన్నె దగ్గరికి అయితే వచ్చింది. గిన్నె దగ్గరికి వచ్చి ఇలా అయితే ఆడుకుంటుందండి. పచ్చడి బాగుందనేసి గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. దాన్ని అయితే పక్కన పెడితే దాని దగ్గరికి అయితే పోయి ఇలా అయితే ఆడుకుంటుంది. ఇంకా ఆడుకోనిలే అనేసి పిల్లలకి తినిపించాల్సి వస్తుంది కదా. సో పాప అయితే ఇలా ఆడుకుంటుంది, ఆడుకొని అని గిన్నెనైతే వదిలేసాను. ఏది నోట్లో పెట్టుకున్న పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది అనేసి అయితే అంటారు కదా పెద్దలు. పాప ఇంకా ఇంకోటి అది స్టీల్ కదా, కొంచెం టేస్టీగానే ఉంటుంది కదా. దాన్ని అయితే అలా అయితే నోట్లో పెట్టుకుంటుంది. దాన్ని కొరకడానికి అయితే చాలా ప్రయత్నం. ఓకే అండి, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.